ఓం శ్రీ మాత్రే నమః. ఇప్పుడు తెలియజేసే అంశము, ఎటువంటి సమస్య అయినా కావచ్చు, ఈ సమస్య ఆ సమస్య అని కాదు, ఏ సమస్య అయినా సరే తీరాలి అనంటే మినిమం ఇవి అమ్మవారికి సమర్పించి మీరు బయటికి వెళ్ళాలి అనంటే శంఖం పువ్వులు అని చెప్పి ఉంటే నాన్న, కనీసంలో కనీసంగా ఒక 5 శంఖం పువ్వులన్నా సరే 5 శంఖం పువ్వులు అమ్మవారికి సమర్పించటం విశేషం. ఏ రోజైనా కావచ్చు సుమా, ఫలానా రోజు అనేమి కాదు, ఈ వారం అని కాదు, ప్రతిరోజైనా పర్వాలేదు. అలాగే ఆ పూలతోటి అర్చన మినిమం 5, ఎక్కువ ఉంటే అదృష్టం, కానీ ఎక్కువ దొరకడం కష్టం నాన్న. మా ఇంట్లో సన్నగా తీగ ఉంది కానీ ఎక్కువ ఎక్కువైతే పూయవు, మరీ ఎక్కువైతే పూయవు, చాలా తక్కువగానే పూసినాయి మరి. అలాగే శంఖం పువ్వులు అనేవి సమర్పించిన తర్వాత పటిక బెల్లం ఉంటాయి, మిశ్రీ అని అంటాం. ఆ పటిక బెల్లం కనీసం ఒక 5 పటిక బెల్లం పీసెస్ అయినా సరే మిశ్రీ అని అంటాము. ఆ పటిక బెల్లము అనేటువంటి కూడా మినిమం ఒక 5 అయినా సరే అది నైవేద్యం పెట్టడం అమ్మవారికి. నైవేద్యం పెట్టిన తర్వాత ఒక్కటైనా సరే ఆ పటిక బెల్లము ఆ మిశ్రీని సింగిల్గా ఒక్కటైనా సరే మీ పౌచ్లో కావచ్చు, పాకెట్లో కావచ్చు, పౌచ్లో కావచ్చు, పర్సులో కావచ్చు వేసి ఉంచండి. అలా వేసి ఉంచారు అని అంటే అది అత్యద్భుతం అమ్మ, నిజంగా ధనానికి లోటు ఉండదు. అలాగే మనం ఏ పని మీద అయితే బయటికి వెళతామో ఆ పని విజయవంతమవుతుంది, సక్సెస్ అవుతుంది. మీరు ఒక ఇంపార్టెంట్ వర్క్ మీద వెళ్తారు. కొద్దిమంది పిల్లల సంబంధాల విషయమే వెళ్తుంటారు, ఆడపిల్లలు కావచ్చు, మగ పిల్లలు కావచ్చు, ఎవరికైనా సరే ఒక పటికైనా సరే చక్కగా మీ పాకెట్లో ఉంచుకొని మీరు వెళ్ళండి. డెఫినెట్గా మీరు ఏ పర్పస్ అయితే వెళ్తారో ఆ పర్పస్ సక్సెస్ అవుతుంది. ఒక ఇంటర్వ్యూ కావచ్చు, లేదా ఇంకేదైనా సరే ఇంపార్టెంట్ వర్క్, ఒక బిజినెస్ స్టార్ట్ చేయాలి, ఆ వివరాల కోసం వెళతారు. అలా ఏదైనా సరే నాన్న, ఒక డబ్బు బయట నుంచి మీకు కలెక్షన్ మీరు వసూలు చేసుకోవాలి, అప్పుడు కూడా దగ్గర ఉంచండి, డెఫినెట్గా సక్సెస్ అవుతుంది. ఆకర్షణ శిల అని చెప్పేసి కూడా నేను ఇంత మునుపు చెప్తుండేదాన్ని, ఇప్పటికీ ఉందనుకోండి. ఆ ఆకర్షణ శిల అన్న టాపిక్ వచ్చిందని చెప్తున్నాను. అది దగ్గర ఉంచుకొని వెళ్ళాకట చాలామంది చెప్పారు, వాళ్ళు ఇక ఇవ్వరు ఎగ్గొట్టారు అనుకున్నటువంటి వాళ్ళు వాళ్ళకిగా వాళ్ళు వచ్చి మాకు అంత కాదు కొంత అని డబ్బులు ఇచ్చి వెళ్ళారమ్మా అన్నారు. నాకు యథార్థంగా తెలియజేస్తున్నాను. వాళ్ళు నాకు కాల్ చేసి చెప్పారు, అమ్మగారు ఆకర్షణ శిల అని అంటే సరే మీరు ఏదో కాంబో ప్యాక్ ఆఫర్ అంటే అన్నీ తెప్పించుకున్నామమ్మా, అందులో మీది ఆకర్షణ శిల అని ఉంది, అది దగ్గర ఉంచుకొని నేను వెళ్ళాను. వెళ్ళినప్పుడేమో వాళ్ళు ఎప్పుడూ తాళం వేసి ఉండేది. తర్వాత వెళ్ళినప్పుడు ఆ వ్యక్తి కలిశారు. నేనైతే మిమ్మల్ని మోసం చేయను, డెఫినెట్గా మీకు తీసుకొచ్చి ఇస్తాను, నాకు వచ్చే ఉన్నాయి, నాకు రాగానే నేను మీకు ఇస్తాను అని అన్నారట. సరే ఆశ వదులుకున్నాడు. ఇస్తాను అని అంటారు అందరూ, కానీ ఇవ్వట్లేదని నిరాశగా ఇంటికి వచ్చా. కానీ ఒక వారము 10 రోజుల తర్వాత ఆ వ్యక్తి వచ్చి, నేను నమ్మలేకపోయానమ్మా, చాలా అమౌంటే నాకు ఇచ్చెళ్ళాడు, కాకపోతే ఇంకా రావాలి, కానీ ఆ మాత్రమన్నా వచ్చింది నాకు సంతోషం అని అనుకున్నాను, మళ్ళీ నేను తప్పకుండా ఇస్తాను, నేను అన్యాయం చేసేవాడిని కాదు అని చెప్పేసి వెళ్ళాడమ్మా. మేము అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు అంత అమౌంట్ వస్తుందని, రిటర్న్ మళ్ళీ మాకు తెచ్చిచ్చాడమ్మా అన్నారు. అంటే ఏ వస్తువైనా ఏదైనా సరే నాన్న ఒక నమ్మకం అమ్మా, ఒక అమ్మగా నేను చెప్పేది పిల్లలు అందరూ కూడా బాగుండాలి అని చెప్పేసి సదుద్దేశంతో తెలియచేసేది, నిస్వార్థంగానే తెలియచేస్తూ ఉంటా ఏ వస్తువు గురించి అయినా సరే. అయితే ఆకర్షణ శిల అన్న వస్తువు దగ్గర ఉంచుకున్నారట. అలాగే శ్రీచక్రం అనేది మీరు చెప్పినట్టు బీరువా లాకరులో పెట్టానమ్మా నేను, నా డబ్బులు నాకు వసూలు కావాలి అని. నిజంగానే డబ్బులు అంత కాకపోతే కొంత వచ్చినాయి బీరువాలో పెట్టానమ్మా అన్నారు. అలా ఏంటంటే ఏ వస్తువుకైనా సరే నాన్న అంత శక్తి కలిగినటువంటి వస్తువులు అవన్నీ కూడా. అందుకే నేను చక్కగా ఈ కార్యక్రమంలో తెలియచేస్తుంటా. లైవ్ కార్యక్రమంలో కూడా భక్తి టీవీలో ప్రతి శనివారం ఉదయం 10 గంటలకు ప్రత్యక్ష ప్రసారం వస్తాను, లైవ్ కార్యక్రమంలో వస్తాను. చాలా సంవత్సరాలుగా 13-14 సంవత్సరాల నుంచి వస్తున్నా నేను లైవ్ కార్యక్రమం. అది విని ఫాలో అయిన వాళ్ళు ఉచ్చ స్థితిలో ఉన్నవాళ్ళు నెంబర్ ఆఫ్ పీపుల్ ఉన్నారు. అసలు మేము మళ్ళీ ఇంత మంచి స్థితిలో ఉంటామని మేము అనుకోలేదమ్మా, మీ పుణ్యమాని మేము వచ్చాము అని చెప్పి ఎంతోమంది తెలియజేస్తారు. అది నా పుణ్యం కాదు నాన్న, లలిత అమ్మవారి అనుగ్రహం వలన వచ్చారు అని. ఎప్పుడైనా సరే నాన్న ఏదైనా ఓహో పెద్దవాళ్ళు చెప్పారు అని అంటే అందులో ఏదో ఒక అంతరార్థం ఉంటుంది నాన్న. మేము ఇంత సమయం కేటాయించి చెప్తున్నాను అని అంటే మీరందరూ బాగుండాలి, అందరూ కూడా సక్సెస్ అవ్వాలి అనే కదా నాకు ఇంత సమయం కేటాయిస్తున్నాను. ఇది వెలకట్టలేనిది సమయం అనేది. మరి అంత సమయం కేటాయించి ఎందుకోసం మీ అందరి కోసం చెప్తున్నాను. ఎంతోమంది చెప్తున్నారు, నాకు ఫీడ్బ్యాక్ ఇస్తున్నారు, చాలా పాజిటివ్ రిజల్ట్స్ పొందామా, మీరు చెప్పించేశాను, మా పిల్లల పెళ్ళిళ్ళేని అన్నారు, పిల్లల ఉద్యోగాలు వచ్చినాయి అన్నారు, సొంత ఇల్లు కట్టించుకున్నామన్నారు, ఎంతోమంది తెలియచేశారు నాన్న. బయట ఆగిపోయిన డబ్బులు తిరిగి వచ్చినాయి అన్నారు, ఎంతోమంది ఫీడ్బ్యాక్ ఇచ్చారు. ఇంకా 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 మా వల్ల కాదు అనుకున్న వాళ్ళు ఎప్పుడైనా వ్యక్తిగతంగా అపాయింట్మెంట్ తీసుకొని కలవండి నాన్న. ప్రతి సమస్యకి పరిష్కారం ఉంటుంది, పరిష్కారం లేని సమస్య ఎప్పుడు కూడా ఉండదు. కొంచెం వెనక ముందు అవుతుంది అంతే నాన్న. డెఫినెట్గా ఆ భగవంతుడు అందరికీ మంచి రోజులు ఇస్తాడు, ప్రతి ఒక్కరికి మంచి రోజులు వస్తాయమ్మా. మనవంతు ధర్మంగా ఇలాంటి చిన్న చిన్నవి మనం పాటించాలి. సరే, ఇంతకీ టాపిక్ ఇలా ఈ చిన్న చిన్నవన్నమాట. ఈ రెమెడీస్ అనేవి, ఈ పరిహారాలు అనేవి గనక మీరు చేస్తారు. ఒక పట్టిక బెల్లం దగ్గర ఉంచుకోండి, శంఖం పువ్వులు చక్కగా సమర్పించండి. ప్రతిరోజు మీ ఇంట్లో ఒక మొక్క వేసుకోండి, అది ఎలాగో కాస్త జాగ్రత్తగా సంపాదించి అది కాపాడుకుంటూ ఉండండి. డెఫినెట్గా అది ఉన్న చోట ఐశ్వర్యం ఉంటుంది నాన్న. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి.
ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ చూడాలనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన కనిపిస్తున్న ఈ గంట సింబల్ని ప్రెస్ చేయండి.